హమ్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు ధనపురి సాగర్ కూతురు శ్రీముఖి పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. చొప్పదండి మండలంలోని రుక్మాపూరు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో పదో తరగతి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు పరీక్షా సామగ్రిని అందజేశారు. విద్యార్థులు పరీక్షలు అనగానే ఒత్తిడికి లోనవుతూ ఉంటారని, అలా కాకుండా ఒత్తిడిని జయిస్తేనే మంచి ఫలితాలు సాధించవచ్చునని ధనపురి సాగర్ అన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా పరీక్షలు రాయగలరని సూచించారు. ఈ వార్షిక పరీక్షల్లో ఏ విద్యార్థి అయితే తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏపై సాధించిన విద్యార్థులకు సంస్థ పక్షాన రెండు వేల పదహారు రూపాయలు నగదు పారితోషికం అందజేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ధనపురి సాగర్, శ్రీముఖి, కేజీబీవీ ఎస్ఓ భార్గవి, సంస్థ సభ్యులు గోగోరి శ్రీధర్ రెడ్డి, శ్రీముఖి, శ్రీ నయన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా హమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీముఖి జన్మదినం సందర్భంగా చొప్పదండి మండలంలోని రుక్మాపూర్ కేజీబీవీలో పదో తరగతి మరియు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేయడం జరిగింది. పరీక్షలు అనగానే భయపడకుండా విద్యార్థులందరూ మానసికంగా దానికి సన్నద్ధమై ఎలాంటి ఒత్తిడి లోను కాకుండా పరీక్షలకు సన్నద్ధం కావాలని కోరుకుంటున్నాను. అలాగే చదివేటప్పుడు ఇష్టపడి చదివితే ఇంకా మంచి మార్కులు సాధించవచ్చు. సో కష్టపడి చదవకుండా ఇష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.